ఎంట్రుకలు ఇస్తారనమాట. కళ్యాణ కట్ట ఇది, కళ్యాణ కట్ట. అవును,
దాన్ని చూసి పోతున్నాను.
పెట్టుకుంటారు ఖచ్చితంగా. ఉంది. అంత ఈ పక్క ఈ పక్క కుళాయిలు అని సుమారు పెట్టినారు. నువ్వు ఈ పక్క కుళాయిలు అని పెట్టినారు, ట్యాంకీలు పెట్టినారు.
అత్త ఆడ గేట్ అంటే స్వామి స్వామి ఉంటాడు లోపల.
విఘ్నేశ్వరుడు ఉన్నాడు ఆడ.
విఘ్న
ఈయన ఇది పెద్ద గుడి ఇదో ఈ లోపల.
అది పెద్ద గుడి.
ఓ పా జలధార వినాయకుడు అంట. ఏమన్నాడు వినాయకుడు? ఏడా జలధార వినాయకుడు? ఆహా, బొమ్మ కాదు, వినాయకుడు ఆడు ఉన్నాడంట, జలధార వినాయకుడు.
బొమ్మలా కాదు,
ఎక్కడున్నాడు?
శ్రీ జలధార వినాయకుడు అంటే ఎక్కడున్నాడు?
పైన ఉన్నాడేమో.
ఎక్కడున్నాడు? ఇది తగ్గుదామా అత్త?
వద్దు ఇంకా చాలు, గిడికే చాలు.
అదే
అత్త అవి కొంచెం నచ్చి మీద చల్లుకుందాం.
అమ్మ
లేకుంటే తాగే తాగేదానికి బాగుంటాయేమో.
మా రామ నీళ్ళు ఉన్నాయిడా, చూద్దాం.
చూసి
బాగుండాయి నీళ్ళు తాగేదానికి, బాగుండాయి బాగుండాయి బాగుండాయి
అత్త పూజలు చేస్తున్నారు.
తాగి చూడత్త.
బాగుండాయి.
అత్త ఏంది ఎంత చల్లగా ఉన్నాయి నీళ్ళు? పట్టుకుంటా ఖాళీ అయిపోయినాయి.
<laughs> ఓ
వచ్చేటి
బాగుండాయి కదా పాపా.
ఆ బాగా అత్త ఈరోజు
అడి వంత వంతెన కాడికి వంతెన కాడికి వంతెన కాడికి
అత్త ఈ బ్యాగ్
అచ్చం దేవుడు ఉంటలే అత్త, దేవుని కాడ పెట్టలే.
బాగుండాయి. ఏరా ఏడా దారి పడినావా?
పాసుందాడా పాచి
నరసింహ అవతారం. కానలమ్మ రెండు ద్వారాలు ఉన్నాయి స్వామి.
లేదు, పొట్ట ఉంది, లైన్ లేదు. రాళ్ళు కూడా వేసినారు, రాళ్ళ గుడి.
అవును. ఏ పా స్వామి, దేవుని కాడికి వచ్చినాం మనం.
ఏం కాదులే, దేవతలు ఉన్నారు, దేవతలు ఉన్నారు మా స్వామి
అత్త ఇది పూర్వకాలంలో కొట్టింది కట్టిందేమో చూడు.
అవునవును.
పగిలిని
పా
స్వామి కాపాడుతాడు.
అత్త మనం ఎట్లా ఉండాలి అత్త?
ఇక్కడ దారి లేదా?
లేదంగా
ఆడలేదు,
ఇట్రా చెప్తా పా, చెప్తా లోపల పా చెప్తా పాపా.
కనిపిస్తే కనిపిస్తుంది చూడండి.
లోపలనే పుట్ట కూడా ఉంది.
మళ్ళీ ఇటు తీసుకోమోవచ్చు.
నాగదేవతలు.
లోపల బా స్వామి.
ఓయమ్మ, ఇటు నుంచి కావాలా?
ఏం చూద్దాం, అడదానికి పోతే కనపచ్చాలేమో.
ఆడ పోయి
లేదు పాండి.
లేదా?
లేదు, లేదు పాండి. అదే మేము ఫాస్ట్గా పద, కింద పడితే అంతే.
వంతెన కట్టినారు, బాగా వంతెన కట్టినారు.
ఉమ్.